సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా కొడంగల్ నుంచి ఒక రైతు వచ్చాడు, అశోక్ గారు. అశోక్ గారు వాళ్ళ మా మామయ్య గారు వచ్చారు. ఈయన బర్రెలు మూడు బర్రెలు పాడి బర్రెలు తీసుకున్నారు, murra జాతి బర్రెలు. ఈయన పూర్తి అనుభవంతో నాలుగు డైరీ ఫామ్లు ఇక్కడ తిరిగాం. మన డైరీ ఫామ్లో నచ్చి మూడు బర్రెలు తీసుకున్నారు. వాళ్ళ మామయ్య గారు అమ్మ సెలెక్ట్ చేశారు, అశోక్ గారు అమ్మ తీసుకున్నారు. కొడంగల్ నుంచి వచ్చారు. ఈయన ఏ ధరలో తీసుకున్నాడో ఒకసారి రైతు మాట్లాడిందాం అశోక్ గారితో. నమస్తేనా, ఏ ఊరన్నా మీది?
నమస్తే. కొడంగల్, కొడంగల్ అన్న, తెలంగాణ స్టేట్.
ఏ ఊరన్నా?
Revanth Reddy constituency.
Kodangal.
Revanth Reddy constituency.
Kodangal నుంచి వచ్చావు.
కొడంగల్ నుంచి వచ్చాను.
ఇక్కడ ఎవరి dairyfarm దగ్గరకు వచ్చావు అన్న?
అప్ప అప్పాజీ dairyfarm.
Appaji dairyfarm దగ్గరకు వచ్చావు. ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
మూడు బర్రెలు
నీకు నచ్చాయన్న బర్రెలు?
నచ్చాను.
నీ ఇష్టపూర్వకంగానే తీసుకున్నావు కదా?
నా ఇష్టపూర్వకంగా తీసుకున్నాను.
ఇక్కడ ఏమన్నా మధ్యవర్తులు గట్రా ఎవరన్నా ఉన్నారా?
ఎవరు లేరు, ఎవరు లేరు, లేరు.
ఎవరు లేరు కదా? డైరెక్ట్గా మీ మామయ్య గారు మీరు మీ నలుగురు వచ్చి తీసుకున్నారు.
వచ్చి కొనుక్కోండి.
మీకు బాగున్నాయి కదా బర్రెలు?
బాగున్నాయి, బాగున్నాయి.
మీకు ఇష్టపూర్వకంగానే తీసుకున్నావు కదా?
ఇష్టపూర్వకంగా.
తెలంగాణ దగ్గర కొడంగల్. నీ పేరేం పేరు?
అశోక్ అన్న.
అశోక్. కొడంగల్ నుంచి రైతు వచ్చాడు, అశోక్ ఈయన పేరు. మూడు పాడి బర్రెలు తీసుకున్నాడు. ఇంక రీజనబుల్ రేట్లో ఇచ్చాను. ఓకే అమ్మా, ట్రాన్స్పోర్ట్ చేసి ఇప్పుడు పంపించేస్తున్నాం. రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మరి మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ ప్యూర్ murra జాతి గేదెలు మా దగ్గర ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుండి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. లీస్ట్ వచ్చి ఎనభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మన పేరు వచ్చి అప్పాజీ. మరి అప్పాజీ dairyfarm. మీకు ఎనభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇస్తాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. అది ఆంధ్ర అవని తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎంత దూరం అన్నా ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు గేదెల నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే మన అప్పాజీ డైరీ ఫామ్లో కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మనం ప్రతి రైతుకు కూడా అందిస్తున్నాం, అందించాలన్నది నా కోరిక. మరి చాలామంది వస్తూ ఉన్నారు, చాలామంది రైతులకి మనం ఇస్తూ ఉన్నాము. మరి రైతులందరూ ఒకటే అడుగుతున్నారు, దానా ఏం పెట్టాలని అడుగుతున్నారు. దానా పత్తి చెక్క, తౌడు, జొన్నలు మనం పెడితే రెండు కేజీలు పెడితే పూటకి సరిపోతుంటుంది. మరి ఈ వారం వచ్చి యాభై గేదెలు స్టాక్ దిగింది. రేట్లు కూడా బాగా తగ్గాయి. ఈ యాభై గేదెలు కూడా రెండో ఈత మూడో ఈత అంటే రింగులు, మంచి జాతి గేదెలు. సెకండ్ లాక్టేషను, థర్డ్ లాక్టేషను. ఇగో చూడండి, సెకండ్ లాక్టేషన్ ఇది. ఉదయం తొమ్మిది, సాయంకాలం తొమ్మిది ఇస్తుంది. అంటే రోజు మీద పద్దెనిమిది లీటర్లు. క్వాలిటీ చూడండి ఒకసారి, అండర్ క్వాలిటీ కూడా. ఆ రొమ్ము ఉండాలి. ఆ రొమ్ము ఉంటే రోజు మీద పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు వస్తుంది. రైతు ఇలాంటి గేదెలు కొనుక్కుంటే dairyfarm ఏమైనా పెట్టే వ్యక్తులు మంచి సక్సెస్ అవుతారు మీకు.
ఒకవేళ ఏ రైతన్నా dairyfarm పెట్టాలని ఉంటే ఆ ఊళ్ళో ఒక ఎక్స్ప్రెషన్ అన్న రైతు ఉంటాడు, ఎక్స్పీరియన్స్ ఉన్న రైతు ఉంటాడు. ఆ రైతుని తీసుకొచ్చి మా dairyfarm కానీ ఏ డైరీ ఫామ్కి వెళ్ళి కొనుక్కున్నా అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి, ఊళ్ళో డైరీ పెట్టిన వ్యక్తి ఉంటాడు కదా, ఆ వ్యక్తి ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి dairyfarm ఏ గేదెని ఎంత కొనాలో ఏ బర్రెని ఎంత కొనాలన్నది తెలుసుకొని కొనుక్కోండి. ఒకవేళ అనుభవం లేకపోతే డైరెక్ట్గా అప్పాజీ డైరీ ఫామ్కి రండి. నేను ప్రతి గేదె కూడా వివరించి ఈ నలభై యాభై గేదెల్లో నేను గేదెలు ఇస్తాను. మరి మా దగ్గర ఎప్పుడు యాభై గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేస్తుందిగా ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాం.
రైతులందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి చూసారు కదా, ముందైతే కొడంగల్ నుంచి అయితే ఒక నలుగురు రైతులు అయితే వచ్చి కొనుగోలు చేశారంట. పాడి గేదెలు కొనుగోలు చేసామని చెప్పి అప్పాజీ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా తెలుస్తూనే వెళ్ళండి. ఒకవేళ మీకు గేదెల గురించి తెలియకపోతే తెలిసిన ఫార్మర్ని తీసుకెళ్ళండి. మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే ఆ రైతుకు ఎన్నో ఈత ఉంటుంది, ఎంత ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే విషయాలన్నీ తెలుస్తాయి. అందుకోసమనే కొత్తగా గేదెలు కొనుగోలు చేసే వాళ్ళైతే పక్కన అయితే కంపల్సరీ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని తీసుకొని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై లక్ష నలభై వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీ దాని ఈత పాల కెపాసిటీని బట్టి రేట్లు ఉన్నాయంట. ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అనేది ఉండడం జరుగుతుంది, ఎక్కువనే ఉంటాయి. చూసుకోండి, మనకి వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్తున్నారండి. నేరుగా వస్తేనే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తామని చెప్పారు. ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చండి. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.